తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. బుధుడు మంచి యోగాన్ని ఇస్తున్నారు. బుధగ్రహం వల్ల మీకు వ్యాపారాలే కానీ ఏదైనా సరే గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. బంగారం వెండి వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇంట్లో కూడా మంచి సందడి కానవస్తుంది. గృహంలో కూడా వేడుకగా అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. వివాహాలు కూడా అనుకున్నట్లు అయిపోతూ ఉంటాయి. సమస్యలు తీరిపోతాయి. కానీ ప్రతి కూడా ఈ మిథున రాశి వాళ్ళు చేయిస్తారంటే మొండితనంగా ప్రతి పని కూడా సాధించగలుగుతారు. సాధించడం కూడా దైవాన్ని ఎక్కువ నమ్ముతారు. దైవానుగ్రహంతోనే ప్రతి పని సాధించగలుగుతారు. ఈ మిథున రాశి వాళ్ళకి ఏ సమస్య వచ్చినా ఈజీగా అయిపోతాయి. కానీ ఎవరి మాట నమ్మరు. ఎవరిని తొందరగా పరదృష్ణ మహాపాపమని ఎవరిని అనవసరంగా మాట్లాడరు. చాలా మంచిగా ఉంటారు. ఇబ్బందులు అంటూ ఉండవు. భార్యాభర్తలు కూడా అన్యోన్యంగా ఉండాలని ప్రయత్నం చేస్తారు. కానీ వీళ్ళకి కొన్ని అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. కానీ వచ్చినా కూడా భయపడకండి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా కొంతమంది దూర ప్రయాణాలు చేసినప్పుడు కొంచెం ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. వాటి కూడా గ్రహించుకుంటూ ఉండండి. ఆరోగ్యంలో కూడా మెళుకు అవసరం. తలకు సంబంధించి చికాకులు అధికంగా వస్తాయి. ఇలాంటివన్నీ కూడా చూసుకుంటూ జాగ్రత్తగా ఉన్నట్లయితే మిథున రాశి వాళ్ళకి ఎలాంటి సమస్యలు తీరిపోతాయి. ఈ రాశి వాళ్ళు చక్కగా మనకి ముఖ్యంగా ప్రతి బుధుడు మంచి అభివృద్ధి కారకుడు కాబట్టి పెసలు దానం ఇవ్వండి. స్వామి లక్ష్మీ గణపతికి పూజ చేసుకోండి. చేసినట్లయితే మీకు అన్ని విధాలు కలిసి వస్తుంది. ఇబ్బంది అంటూ ఉండదు.